Ctv colors of life వీక్షకులకు నమస్కారం అండి. మీ అందరికీ అవసరమైన అంశాలతో మిమ్మల్ని అలరిస్తున్న మీ అందం ఆరోగ్యం వేదికకు మీ అందరికీ పునః స్వాగతం. ఈరోజు నేను చాలా ముఖ్యమైన అంశంతో వచ్చానండి. అందువల్ల చూడగానే ఒక లైక్ చేసేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను ముందుకు నడిపించవలసిందిగా కోరుకుంటున్నాను. ఇక మన ఛానల్లో అందం ఆరోగ్యం చాలా బాగుంది అని చాలామంది నాకు చెబుతూ ఉన్నారు మెయిల్స్ ద్వారా, చాలా సంతోషం. అట్లాగే నాకు కొన్ని సలహాలు కూడా ఇస్తున్నారు, అవి కూడా నేను ఇంప్లిమెంట్ చేస్తాను. ఇప్పుడు నేను చెప్పబోతున్న అంశం ఏంటంటే ఒబేస్, పెళ్లి కాని అమ్మాయిలు షేప్ అవుట్ అవ్వడం అండి. పెళ్లి కాని అమ్మాయిలు షేప్ అవుట్ అయిపోతే, అబ్బాయిలైనా సరే షేప్ అవుట్ అయిపోతే ఇక వాళ్ళు ఏం ఎంజాయ్ చేస్తారండి జీవితంలో? జీవితంలో వాళ్ళు ఏం పోగొట్టుకుంటున్నారో తెలుసుకునే లోపే వాళ్ళ జీవితం పాడైపోతుంది. కనుక అటువంటి ప్రాబ్లంలో అమ్మాయిలు షేప్ అవుట్ అయిపోయి పెళ్ళికి ముందే ఒక బిడ్డ తల్లిలా కనిపిస్తే ఎవరికీ కూడా ఆకర్షణ ఉండదు. ఎవరికీ అంటే బయట వాళ్ళకి కాదండి, ఇంట్లో వాళ్ళకి, అత్తింటి వారికి. మా కోడలు ఎంత అందగత్తె అని చెప్పుకోవడానికి ఆకర్షణ ఉండదు. ఆ హస్బెండ్కి కూడా ఆ అమ్మాయి మీద పుట్టవలసినంత ఆసక్తి, ఆకర్షణ పుట్టదు. ఇటువంటి లాసెస్ని మనం ఎందుకు ఫేస్ చేయాలి? ఇదివరకటికి ఇప్పటికీ లైఫ్ స్టైల్ చాలా మారింది. 10th క్లాస్లోనే పిల్లలు డిగ్రీల్లో ఉంటున్నారు, ఇంకా డిగ్రీకి వచ్చే అమ్మాయిలు పిల్ల తల్లుల్లో ఉంటున్నారు. దీనికి కారణం ఏమిటి అంటే బద్ధకం, విపరీతమైన ఒత్తిడి. ఆ విపరీతమైన ఒత్తిడి, అతి గారాబం, అతి బద్ధకం. వాళ్ళు స్కూల్కి కాలేజీకి వెళ్ళి రావడమే జీవితాన్ని ఉద్ధరించినట్టు వాళ్ళ పేరెంట్స్ ఫీల్ అవుతూ ఉంటారు. అక్కడ వాళ్ళు ఎదుర్కొనే ఒత్తిడి ఆల్రెడీ పనిచేస్తూ ఉంటుంది వాళ్ళ మీద. ఎందుకంటే అక్కడ ర్యాంకులు పరిగే తప్ప ఇంకేం ఉండదు, అది పనిచేస్తూ ఉంటుంది. ప్లస్ వాళ్ళకి అయిన స్నేహాలు ఒక దౌర్భాగ్యకరమైన అంశం. వాళ్ళు బయట తినే తిండి అష్టదౌర్భాగ్యం, అన్ని దౌర్భాగ్యాలు అందులో ఉంటాయి. అది ఏమిటి తింటారో అర్థం కాదు. చిత్ర విచిత్రమైన తిండి అంతా బయట తినేసి ఇంట్లోకి వస్తారు. ఇంటికి వచ్చిన దగ్గర నుంచి వాళ్ళు అలసిపోతారు, నిజంగానే అలసిపోతారు. అలసిపోయి కాళ్ళు చాపేసి కూర్చుంటారు. ఇంకా వాళ్ళు ఏంటి, ఉదయం అనగా వెళ్ళింది ఇప్పుడు వచ్చిందని పాపం మాతృప్రేమ పొంగి పొర్లి తెల్లిపోయి ఇల్లంతా పాడైపోయి ఆ తల్లి ఏం చేస్తుంది, ఆ పిల్ల పనులు కూడా ఆమె చేస్తుంది. ఆ పిల్ల టీవీ రిమోట్ పెట్టుకుని టీవీ చూడడానికే ఆమెకి చాలా శ్రమ అయిపోతున్నట్టు ఫీల్ అవుతూ ఉంటుంది. ఈ దౌర్భాగ్యకరమైన డైలీ రొటీన్ వల్ల పిల్లలు షేప్ అవుట్ అవుతున్నారు. తర్వాత ఏం చేస్తారు, 9:30కు ఎంతకో అన్నం తింటారు, 10 గంటలకు పడుకుని పోతారు.
లేదా 11 గంటలకో 12 గంటలకో 1 గంటకో ఆన్లైన్లో ఉండి అన్ని చాటింగ్లు చిట్ చాట్లు పూర్తయ్యాక అప్పుడు పడుకుంటారు. మళ్ళీ తెల్లారేపాటికి లేవాలి. ఈ బ్యాడ్ హ్యాబిట్ వల్ల కూడా సరైన రెస్ట్ చాలక 18 ఏళ్ళు వచ్చేటప్పటికి కళ్ళ కింద బ్లాక్ సర్కిల్స్. ఎందుకు వస్తాయండి బ్లాక్ సర్కిల్స్? నాకు లేవే, నాకేం 25 ఏళ్ళు కావే, నాకున్న సమస్యలు ఏమన్నా తక్కువ అనుకుంటున్నారా మీరు? మీరు ఊహించినంత పూలపాన్పు కాదు నా జీవితం, నాకు చాలా సమస్యలు ఉన్నాయి. మరి అటువంటప్పుడు మా వయసులో ఉన్న వాళ్ళకే రానివి చిన్నపిల్లలకి ఎందుకు వస్తున్నాయమ్మా? మన లైఫ్ స్టైల్ మనల్ని కబళించేస్తోంది. పెళ్లి కాని పిల్లల జీవిత మాధుర్యం చవి చూడకుండానే పెద్దవాళ్ళు అయిపోతున్నారు. దీని నుంచి మనం కాపాడుకోవాలి అంటే పిల్లల్ని టెన్షన్ పెట్టద్దండి దయచేసి. ఎందుకంటే పిల్లల్ని టెన్షన్ పెడితే, టెన్షన్ పెట్టడం ఇన్ the sense మనం కోల్పోయినవన్నీ వాళ్ళల్లో చూసుకోవాలనుకోవడం, this is the wrong concept. ఎందుకంటే మన జీవితం వేరు, మన జీవిత పరిస్థితులు వేరు. ఒకప్పుడు మనం చదువుకునేటప్పుడు ఉన్న జీవితం వేరు, ఇప్పుడు మోడర్న్ పరిస్థితులు వేరు, ఈ లైఫ్ సెట్ వేరు, ఇప్పుడు పరిస్థితులు వేరు. ఇటువంటిది దానికి దీనికి ఎలా మ్యాచ్ అవుతుందమ్మా? అవ్వదు కదా. మనం అప్పుడు ఏదో చేయాలనుకున్నాం, కుదరలేదు, ఇప్పుడు ఎలా చేస్తాం? అది తప్పు. అది ఇప్పుడు మనకి వయసు వచ్చింది, పెద్దవాళ్ళం అవుతున్నాం, మనకు కూడా 25 ఏళ్ళ పిల్లలు ఉన్నారు, 20 ఏళ్ళు వస్తున్నాయి, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. వాళ్ళు చూస్తే ఒబేస్గా తయారవుతున్నారు. ఎందుకని తయారవుతున్నారో ఆలోచించరా? ఆలోచించండి. వాళ్ళ లైఫ్ స్టైల్ మార్చాలండి, లైఫ్ స్టైల్ మార్చాలి. వాళ్ళని టార్గెట్ల వైపుకి నేల రాసేయకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరి తెలివితేటలు ఒకేలా ఉండవండి. ఎవరో జెమ్స్ ఉంటారు, వీళ్ళు యావరేజ్ కావచ్చు మన పిల్లలు, అంత మాత్రం చేత ఏం చేస్తాము? వాళ్ళకి పెళ్ళి ఒకటే జీవితాశయం కాదు, అలాగే ఉద్యోగం ఒకటే జీవిత పరమార్థం కాదు. వాళ్ళకి ఒక కాళ్ళ మీద నిలదొక్కునే దన్ను ఉండాలి తప్ప అదొక్కటే జీవితంలాగా ఫీల్ అయ్యి వాళ్ళని నేలకేసి ఇలాగా ఇలా రాస్తున్నాం వాళ్ళని. ఆ టెన్షన్ తట్టుకోలేక వాళ్ళకి ఒత్తిడి ఎక్కువైపోతుంది. ఒత్తిడి ఎక్కువైపోయి అలసిపోతున్నారు, తింటున్నారు, అలసిపోతున్నారు, అలసిపోతున్నారు, నిద్రపోతున్నారు, బద్ధకం విపరీతంగా వస్తుంది. ఎందుకంటే స్కూల్లో సావగొడతారు, కాలేజీల్లో సావగొడతారు, ఇంటికి వచ్చిన తర్వాత తల్లి ఏం చేయాలన్నా సరే చెప్పాలన్నా వాళ్ళు వినరు, ఆ స్థితి కూడా ఉండదు. ఎవరికేం చెప్పాలో ఆవిడకి అర్థం కాదు. చూస్తూ చూస్తూ ఇవన్నీ కూడా ఇంటర్లింక్డ్ ఇష్యూస్ అండి. వీటి నుంచి బయటపడి పిల్లల్ని కాస్త ప్రశాంతంగా చుట్టుపక్కల వాళ్ళతో అవుటింగ్స్ పంపండి. అంటే అవుటింగ్స్ అంటే వేరే ఊళ్ళు కాదు, చుట్టుపక్కల వాళ్ళు అంటే ఆడపిల్లల కాదా చూసుకోండి, వాళ్ళు అదో దారి. చుట్టాలు మీ రక్త సంబంధికులతో కలపండి, రిలేషన్స్లో ఉంచండి వాళ్ళని. కాస్త రిలాక్సేషన్ సండేస్ అయినా సరే ఉంచండి. ఇంట్లో టీవీ ఉండకపోతే చాలా సంతోషం. టీవీ ఉండకపోతే పిల్లలు చాలా చక్కగా బాగుపడతారు, డౌటే లేదు. ఎందుకంటే ఇంటికి రాగానే తల్లి దగ్గర చేరతారు, ఒకే ఒక కండిషన్ పెట్టి సెల్ ఫోన్ కొనండి, షేప్ అవుట్ అవ్వకుండా ఉంటారు. ఒకే ఒక కండిషన్, స్కూల్ నుంచి ఇంటి, కాలేజీ నుంచో ఇంటికి రాగానే సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేయమని చెప్పండి. మీరు తీసుకోండి, దానికి ఒప్పుకుంటేనే సెల్ ఫోన్ కొనివ్వండి. మీరు తీసుకుని లోపల పెట్టి బీరువా తాళం వేసి మీ బొడ్లో తప్పేసేయండి, అయిపోయింది. మళ్ళీ రేపు పొద్దున్న స్కూల్కి వెళ్తున్నప్పుడు ఇచ్చుకోండి. లేదు అసైన్మెంట్లు ఉన్నాయి కదా, గుడ్డు ఉన్నాయి, ఏమిటి చేస్తున్నారో పక్కన ఉండండి, మీరు సీరియల్ చూసుకోండి, వాళ్ళు అసైన్మెంట్లు చూసుకుంటారు. అయిపోయిన తర్వాత 9 గంటలకు మీరు కలెక్ట్ చేసేసుకోండి. కలెక్ట్ చేసుకున్న తర్వాత వాళ్ళు భోజనం చేసి ఇంకేం పని ఉండదు, చేతిలో సెల్ ఫోన్ ఇవ్వకండి, రాత్రి లోపల పెట్టేసేయండి. మళ్ళీ పొద్దుటే ఇలాగ అయితేనే నేను నీకు కొనిస్తానని చెప్పండి. ఒప్పుకుంటే కొనివ్వండి, 50,000 ఫోన్ కొనివ్వండి, ఎవరు వద్దన్నారు. మరుసటి రోజు ఎందుకు నేను చెప్తున్నానంటే సేఫ్ సైడ్ అండి. రాత్రి 11, 12, 1 గంట దాకా ఆన్లైన్లో ఉన్న పిల్లలు మర్నాడు ఏ క్యాపబిలిటీస్ ఉంటాయి వాళ్ళకి స్కూల్లో? ఒత్తిడి తప్ప ఏమీ ఉండదు. రేపు మర్నాడు స్కూల్లో చేయవలసిన ఆన్లైన్ వర్క్ ఇక్కడ వీళ్ళు చేసుకున్నారనుకోండి, ఫోన్లోనో దేంట్లోనో, ఆ తర్వాత వాళ్ళకి ఆ టెన్షన్ ఉండదు. మర్నాడు పొద్దుట రెడీ అవుతారు, మీరు ఇచ్చిన ఫోన్ పట్టుకెళ్తారు. మహా అయితే వాళ్ళు చూసేది స్కూలు కాలేజ్ వర్కింగ్ అవర్స్లో కొంచెం సేపు చూస్తారు, దానివల్ల ఏమైపోదు. ఇంటికి వస్తారు, ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఏవో పనులు చేసుకుంటారు, మళ్ళీ మీకు ఇచ్చేస్తారు. తర్వాత వీక్లీ వన్స్ ఎవరో ఒకరింటికి వెళ్ళాలని పెట్టండి. లేదమ్మా సండేవే కదా నేను ఇంట్లో గడుపుతాను, గడపనీయండి. మీతో పాటు గార్డెనింగ్ చేయించండి, లేదా మీతో పాటు కిచెన్ సర్దించండి. మీరు కొంచెం పని చెప్పండి వాళ్ళకి. ఎందుకంటే గారాబం చెడగొట్టడానికి కాదండి, ఒళ్ళు వంగుతుంది, ఎంతో కొంత కెలోరీస్ ఖర్చు అవుతాయి, శరీర శ్రమ తగ్గుతుంది అంటే కలిగించండి వాళ్ళకి. మానసిక శ్రమ కాదు, శరీర శ్రమ కలిగించండి. దీనివలన షేప్ అవుట్ అవుతున్న అమ్మాయిలు మళ్ళీ కుందనపు బొమ్మల్లా తయారవుతారు. ఇంటి ముందు రోజు ముగ్గేయించండి, వాళ్ళు చక్కటి నడుము, చక్కటి తొడలు, చక్కటి అబ్డామినల్ షేప్ వస్తుంది. అది ఎన్ని సంవత్సరాలైనా తగ్గదు. కనుక ప్రతిరోజు ఒక అలవాటుగా మార్చండి. పని మనిషి చేస్తుంది కదా నాకెందుకు, అంత సీన్ అవసరం లేదు. పని మనిషి ఆరోగ్యంగా ఉండడం కాదు, మన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలి. పని మనిషి ఆరోగ్యంగా లేకపోతే ఇంకో పని మనిషి వస్తుంది, మన పిల్లలు ఆరోగ్యంగా లేకపోతే ఇంకో పిల్లలు రారు మనకి. అందువల్ల ఈ విషయాన్ని సీరియస్గా తీసుకోండి, ఈ వీడియోని సీరియస్గా తీసుకోండి. తీసుకుని ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ మీకు తట్టట్లేదు, ఒకవేళ అందులో ఏమన్నా మీకు నేను అందించగలిగానేమో మ్యాటర్ చూసుకోండి. చూసుకుని మన పిల్లల్ని మరింత అందంగా, మరింత సౌఖ్యంగా, మరింత చక్కగా తయారు చేసి పెళ్ళిళ్ళు చేసి పంపిద్దాం. మగపిల్లలు కూడా నా పిల్లలు తండ్రులు అయిపోతున్నారు, దానికి కారణం శరీర శ్రమ లేకపోవటం. కనుక వీధి చివరికి వెళ్ళడానికి కూడా బండి వాడను అంటేనే కొనివ్వండి.
మరీ దారుణం. ఈ వీధి చివర కొట్టుకెళ్ళి ఓ రెండు ఏదైనా తీసుకురారంటే బండి వేసుకుని వెళ్తాడు వాడు. ఇంకెప్పుడు నడుస్తారు వాళ్ళు? దాంతో 30 ఏళ్ళు వచ్చేసరికి షుగరు, 40 ఏళ్ళు వచ్చేసరికి బీపీ, ఆ తర్వాత ఇంకేం వస్తాయో దేవుడికి తెలియాలి. అలా వద్దండి. ఎప్పుడైతే శరీరాన్ని వంచుతామో అప్పుడు మనం హ్యాపీగా ఉంటాం. సో ఈ వీడియో కూడా మీకు నచ్చుతుందని ఆశిస్తూ, ఇందులో ఉన్న విశేషాలు కూడా మీరు ఫాలో అవుతారని అనుకుంటున్నాను. తప్పకుండా మరొక మనందరికీ అవసరమైన అంశంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంటిల్ then, మీ అందం ఆరోగ్యం.